శ్రీ గురుభ్యో నమః. ధర్మ సంస్థాపన కోసం అవతారం ధరించినటువంటి అపరశంకరులు ఆదిశంకరాచార్యులు వారు. వారు కాలినడకన సేతు హిమాచలాన్ని కూడా చుట్టి రావడం జరిగినది. అంతేకాదు, యోగశక్తితో కైలాసం కూడా వెళ్ళారట ఒకసారి. అప్పుడు సాక్షాత్ పరమేశ్వరుడు ఆయనకు ఐదు శివలింగాలను కానుకగా ఇచ్చారు. వాటినే ఇప్పుడు ఆ యొక్క శృంగేరి మొదలైనటువంటి పీఠములలో పూజిస్తూ ఉంటారు. శంకరులు ఎక్కడెక్కడ అవి ఉంచారో అక్కడక్కడ ఇప్పటికీ అవి ఆరాధించబడుతూనే ఉన్నాయి. శివుడు ఐదు లింగములను ఇచ్చిన సమయంలోనే అమ్మవారు కూడా ఒక గ్రంథాన్ని కానుకగా ఇచ్చారు. ఆ గ్రంథమే soundarya lahari. అమ్మవారు స్వయంగా అనుగ్రహించిన గ్రంథం soundarya lahari. అయితే శంకరుల వారు శివలింగాలను ఈ గ్రంథాన్ని తీసుకుని వస్తుండగా నందికేశ్వరుడు అడ్డుకున్నాడు. నంది విద్యా నటేశ్వరి అని లలితా సహస్రనామంలో కూడా ఉన్నది కదా. నందికేశ్వరుడు గొప్ప ఉపాసకుడు. అలాంటి నంది అడ్డుకొని, అమ్మదయ అపారమయ్యా, ఆమె అన్నీ ఇస్తుంది, నీవు కూడా అర్హుడవే అని నీ లోకానికి ఏది ఇవ్వాలో అదే ఇవ్వాలి అని వెంటనే శంకరుల చేతిలో ఉన్నటువంటి పుస్తకం తీసుకొని ఆ యొక్క పుస్తకాన్ని రెండు భాగాలుగా చేసి ఒక భాగాన్ని మాత్రమే శంకరులకిచ్చి వేరొక భాగాన్ని నంది తమ వద్ద ఉంచుకున్నారట. శంకరుల వారు ప్రశ్నార్థకంగా చూస్తే, ఇది ఇంతేనయ్యా, ఈ భాగం మాత్రమే నీ ద్వారా లోకానికి వెళ్ళాలి, రెండవ భాగం నేను తీసుకుంటాను అన్నాడట. శంకరుల వారు మారు మాట్లాడకుండా వచ్చి అమ్మవారిని అడిగారట. అమ్మ, నాకు పరిపూర్ణమైన గ్రంథాన్ని ఇస్తే నందికేశ్వరుడు తీసేసుకున్నాడు అని చెబితే, అందుకు అమ్మవారు అది నువ్వు పూర్తి చేయి నాయన, అందుకే ఈ లీల జరిగిందని చెప్పడం జరిగింది. అమ్మవారు స్వయంగా ఇచ్చినటువంటి గ్రంథం soundarya lahari. ఇందులోని వంద శ్లోకాలు కూడా అమ్మవారి అనుగ్రహంతో రచింపబడినవి. మొదటి నలభై ఒక్క శ్లోకాలు శంకరులు అమ్మ అనుగ్రహంతో రాసినారు. మిగిలినటువంటి యాభై తొమ్మిది శ్లోకాలు అద్భుతంగా అమ్మవారి స్వయంగా రచించినటువంటి నిర్మించినటువంటి విద్య. అందులో ఒక్కొక్క శ్లోకము ఒక్కొక్క అద్భుతం, అమృతతుల్యము ఆ యొక్క గ్రంథము. దాన్ని పట్టుకున్న వాడి జన్మ తరించిపోతుంది. శంకరులు విష్ణు సహస్రానికి, బ్రహ్మసూత్రాలకు, భగవద్గీతకు మొదలైన సమస్త వేదాంత విద్యలకు కూడా భాష్యం రచించినారు. లలితా సహస్రనామానికి రాయించ రచించలేదు భాష్యాన్ని. ఎందుకంటారు? లలితా సహస్రానికి భాష్యమే soundarya lahari. రెండూ కూడా సమానమైనటువంటి స్థాయిలో ఉన్నప్పుడు మరొక గ్రంథము వ్రాయడం ఎందుకు అని వారి భావన. అందులో ఒక్క శ్లోకాన్ని నిత్యము శ్రద్ధగా చదివినా కూడా కోరిన కోరికలు తీరుతాయి, అమ్మవారి యొక్క అనుగ్రహం లభిస్తుంది, సమమైనటువంటి సిద్ధులు కలుగుతాయి. ఎందుకంటే మంత్రశక్తి, బీజశక్తి, మూలశక్తి అందులో నిబిడీకృతమై ఉన్నది. అంతటి శక్తి ఆ యొక్క గ్రంథంలో ఉన్నది. అందులో మొట్టమొదటి శ్లోకమే మహామంత్రపూతం. అసలు ఆ ఒక్క శ్లోకమే వంద శ్లోకాల పెట్టు అని పెద్దలైన వారు చెబుతూ ఉంటారు. దాన్ని నిత్యము శ్రద్ధగా ఒక వెయ్యి సార్లు పన్నెండు రోజుల పాటు చదివినట్లయితే ఏదైనా అస్సలు తీరనటువంటి కోరికలు, ధర్మబద్ధమైనటువంటి కోరికలు ఉన్నాయి, లేదా తీవ్రమైనటువంటి సమస్యలు బాగా పీడిస్తూ ఉన్నాయి అనుకోండి, అవి పన్నెండు రోజుల్లో శ్రద్ధగా రోజు వెయ్యి ఎనిమిది సార్లు చేసి తీరిపోతాయట. అంతటి శక్తి ఉన్నది. లేదా ఉన్నత స్థితి పొందడం, ఇప్పుడు చాలా తక్కువమైనటువంటి ఆదాయం వస్తుంది, ఎక్కువ ఆదాయం పొందాలి, మార్గాలు కనబడట్లేదు, పన్నెండు రోజులు ఈ యొక్క శ్లోకాన్ని శ్రద్ధగా చేశారనుకోండి, అద్భుతంగా పదమూడవ రోజు మీకు ఫలితం కనబడడం అనేది జరుగుతుంది. అంతటి శక్తి ఆ యొక్క శ్లోకంలో దాగి ఉన్నది. దాన్ని ఇప్పుడు మీకు చెబుతాను, శ్రద్ధగా మీరు దాన్ని చదువుకోండి. తర్వాత నైవేద్యం కూడా కొంచెం పెట్టాలి దానికోసం, దాన్ని కూడా మీకు చివరిలో చెబుతాను, చివరి దాకా వీడియో చూడండి. ఆ శ్లోకం ఏమిటంటే, శివశక్త్యాయుక్తో యది భవతి శక్తః ప్రభవితుం నచేదేవం దేవో నఖలు కుశలః స్పందితుమపి అతస్త్వామారాధ్యాం హరిహర విరించ్యాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్యః ప్రభవతి. శివశక్త్యాయుక్తో యది భవతి శక్తః ప్రభవితుం నచేదేవం దేవో నఖలు కుశలః స్పందితుమపి అతస్త్వామారాధ్యాం హరిహర విరించ్యాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్యః ప్రభవతి. అంటే అమ్మా, పరమేశ్వరుడు శివుడు కూడా శక్తితో అంటే నీతో కలిసి ఉన్నప్పుడు మాత్రమే సృష్టి స్థితి లయములు అనేటువంటి మూడు కార్యములను చేయగలుగుతూ ఉన్నాడు. నీతో కలిసి లేకపోతే ఒక జడ పదార్థంలాగా మాత్రమే ఉంటూ ఉన్నాడు. శివుడు స్వయంగా ప్రకాశమానుడి అయినప్పటికీ కూడా అమ్మ కలవకపోతే స్పందించడానికి అసమర్థుడుగా ఉంటూ ఉన్నాడు. కాబట్టి హరిహర బ్రహ్మాదులచే కూడా ఆరాధింపబడేటువంటి నిన్ను మ్రొక్కుటకు గాని స్తుతించుటకు గాని పుణ్యములు చేయని వాడు ఏ విధంగా సమర్థుడవుతాడు? హరి గాని హరుడు గాని బ్రహ్మగారు గాని వారు సృష్టి కార్యములు, స్థితి కార్యములు, లయకార్యములు చేస్తున్నారంటే నీ దయతో చేస్తున్నారు. పుణ్యము చేస్తేనే అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అమ్మవారిని పూజించాలన్నా కూడా ఎంతో పుణ్య పూర్వజన్మల పుణ్యం ఉండాలి. భూజన్మల పుణ్య సంపద లేనివాడు దేవుని పూజించలేడు, నమస్కరించలేడు, స్తోత్రము చేయలేడు అని భావం మనకి ఇందులో కనబడుతున్నదంటే అమ్మవారి యొక్క శక్తి వలనే సమస్త సృష్టి కూడా లభిస్తున్నది. మనలో కూడా అమ్మవారి యొక్క శక్తి అనేది ప్రసరణము కాలేదు అంటే మనం కూడా ఏ పని చేయలేము. ఒక జడపదార్థంలాగా తయారైపోతాము, ఒక సోమరిలాగా తయారైపోతాం, ఒక బద్ధకస్తులాగా తయారైపోతాం, అమ్మకు దూరంగా ఉంటాం, ఒక మూర్ఖుడిలాగా, ఒక నాస్తికుడిలాగా తయారైపోతాం. మన పనులు అనేవి ముందుకు సాగట్లేదు అంటే అమ్మవారి యొక్క శక్తి మనలోకి ప్రసరణం కావట్లేదు అని అర్థం. కాబట్టి అమ్మ, నీ యొక్క శక్తిని నా యందు ప్రసరణము చేసి నా చక్కగా నా పనులన్నీ కూడా పూర్తి అయ్యి నేను ఉన్నతమైనటువంటి స్థితి చేరుకొని నిన్ను కూడా చేరుకునేలా, నీ పాదాలను కూడా చేరుకునేలా నన్ను అనుగ్రహించు అని ఇందులో శంకరుల వారు అద్భుతంగా చెబుతూ ఉన్నారు కాబట్టి చాలా అద్భుతమైనటువంటి శ్లోకం. దీన్ని రోజు వెయ్యి ఎనిమిది సార్లు చొప్పున పన్నెండు రోజులు చదవాలి. అమ్మవారి చిత్రపటం ముందు కూర్చొని, లలితాదేవి చిత్రపటం కానీ దుర్గాదేవి చిత్రపటం కానీ ఏదైనా కూడా పర్వాలేదు, చిత్రపటం ముందు కూర్చొని పూజలు చేయాలంటే గంధాన్ని పెట్టాలి, ఒక పుష్పాన్ని పెట్టాలి, ధూపం వేయాలి, దీపం పెట్టి నైవేద్యం పెట్టాలి. ఏం పెట్టాలంటే నైవేద్యం క్షీరాన్నాన్ని పెట్టాలి. అంటే పాలతో చేసినటువంటి పాయసాన్ని పెట్టాలి. అది పెడితే చక్కటి ఫలితాలు వస్తాయి. అది వీలు కాకపోతే ఆ పానకాన్ని నివేదన చేస్తే పెట్టవచ్చు. కానీ క్షీరాన్నాన్ని పెడితే వచ్చినంత అద్భుతమైన ఫలితాలు, అది కూడా ఆవు పాలతో చేసిన క్షీరాన్నం అయితే మరింత ఉత్తమం. లేదు మామూలు పాలైనా పర్వాలేదు, కానీ క్షీరాన్నంతో చేయండి. అందులో కూడా ఇంకా కేసరి అంటే కుంకుమ అనేది ఒక రెండు కుంకుమ పువ్వు ఉంటుంది కదా, దాన్ని ఒక రెండు పలుకులు వేయండి, ఇంకా అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించి ఈ యొక్క శ్లోకాన్ని చదవండి వెయ్యి ఎనిమిది సార్లు. జపం అయిపోయిన తర్వాత అమ్మవారికి హారతి ఇవ్వండి. హారతి ఇచ్చి ఆ ప్రసాదాన్ని స్వీకరించి సుహాసిని స్త్రీలు ఎవరైనా కనపడితే వారికి చక్కగా పిలిచి పన్నెండు రోజులు పూర్తయిన తర్వాత భోజనం పెట్టి ఒక చీర కానీ చక్కగా ఒక జాకెట్ ముక్క కానీ మీకు శక్తి ఉన్నంతలో గాజులు అవన్నీ కూడా మంగళ ద్రవ్యములన్నీ కూడా ఇవ్వండి. చక్కగా మీరు కోరినటువంటి కోరికలు తీరుతాయి. అద్భుతమైనటువంటి ఫలితాలు అతి శీఘ్రంగా వస్తాయి అని ఎంతోమంది సాధనాపూర్వకంగా చేసి ఫలితాలను పొంది ఉన్నారు. కాబట్టి అందరూ కూడా చక్కగా ఆచరించండి. అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందండి. శ్రీమాత్రే నమః. స్వస్తి. జై శ్రీరామ్.